తులసీదళం -2 బై బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం డెబ్బై ఒకటి. అన్నపూర్ణ ధ్యానపూర్ణ. ఆంధ్ర రాష్ట్రం భారతదేశానికే అన్నపూర్ణ. మన రాష్ట్రంలోని ప్రత్యేకమైన అన్నపూర్ణ ప్రాంతాలు కృష్ణా గోదావరి డెల్టాలు. అందులోనూ డెల్టా అంటేనే ప్రధానంగా గుర్తు వచ్చేది తెనాలి. ఎప్పుడూ కళకళలాడే ప్రాంతం. సమృద్ధిగా పంటలు పండించుకుని పుష్టిగా తిని కంటి నిండా నిద్రపోయే ప్రజలు. పాపం ఇదే జీవితం అనుకుంటున్నారు. అయితే అన్నీ ఉన్నా ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. బహిరంగంగా ప్రకటించకపోయినా లోలోపల శూన్యతను అనుభవిస్తూనే ఉంటారు. ఒక్కో రోజు నిద్ర వస్తుంది, ఒక్కో రోజు రాదు. ఒక్కో రోజు సంతోషం ఉప్పెనలా పొంగుతుంది, ఇంకో రోజు దుఃఖం వరదలా వస్తుంది. కడుపు నిండా ఉన్న గుండె మాత్రం ఖాళీయే. భక్తి మార్గం ఉంది కానీ ముక్తి మార్గం లేదు. మాదే ముక్తి మార్గం, మాదే ముక్తి మార్గం. అన్నీ రకరకాలుగా వివిధ మతాల ప్రబుద్ధుల ప్రలోభాలకు లోబడి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలను ఆచరించినా, ఎన్ని నోములు నోచినా, యజ్ఞ యాగాదులు, ప్రదక్షిణలు, జపాలు ఎన్నింటిని చేసినా ఫలితం మాత్రం మృగ్యం. జీవితంలో ఏదీ పుష్పించలేదు. ఒక్కటి మాత్రం జరుగుతోంది, జేబులు మాత్రం ఖాళీ అవుతున్నాయి. అయితే ప్రస్తుతం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలు ఆవిర్భవిస్తున్నాయి. ప్రబుద్ధులు కాకుండా నిజమైన బుద్ధుళ్ళు రంగప్రవేశం చేస్తున్నారు. అన్నపూర్ణ అయిన ఆంధ్ర రాష్ట్రం ధ్యానపూర్ణగా మారిపోతుంది. ధ్యానం వల్లనే జ్ఞానం, జ్ఞానం వల్లనే ముక్తి అని అందరూ తెలుసుకునే రోజులు వచ్చేశాయి. భాగం డెబ్బై రెండు. రాజగురువు. పూర్వకాలంలో రాజులకు రాజగురువులు ఉండేవారు. దశరథుడికి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు రాజగురువు. పాండవులకు శ్రీకృష్ణుడు రాజగురువు. రాజగురువు లేని రాజ్య ప్రభుత్వం చుక్కాని లేని పడవలాంటిది. ఆధ్యాత్మికత లేని సామూ సామాజికత, ప్రాపంచికత గమ్యం లేని గమనం వంటిది. ఆత్మ జ్ఞాన రహితమైన ప్రాపంచికత ఎప్పటికైనా నిరాశనే, అసంతృప్తినే కలిగిస్తుంది. మనకు కావలసింది రామరాజ్యం, మరి శ్రీకృష్ణరాజ్యం. రాముడిలాగా శ్రీకృష్ణుడిలాగా మనం కూడా ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులమైతేనే రామరాజ్యం, శ్రీకృష్ణరాజ్యం అన్నవి నెలకొనేవి. వశిష్ఠుల వారి దగ్గర ధ్యానాభ్యాసం, జ్ఞానాభ్యాసం చేస్తేనే దశరథుడి ప్రథమ పుత్రుడు శ్రీరామచంద్రుడు ప్రభువు అయ్యాడు. సాందీపుడి దగ్గర ధ్యానాభ్యాసం, జ్ఞానాభ్యాసం చేస్తేనే దేవకీ నందనుడు శ్రీకృష్ణుడు భగవానుడు అయ్యాడు. ఇక భారతదేశంలో కూడా రామరాజ్యం, శ్రీకృష్ణ రాజ్యం వచ్చి తీరాలి. ఆత్మజ్ఞానం కలవారైనా ప్రభుత్వం చేపట్టాలి.
లేదా ప్రభుత్వంలో ఉన్నవారైనా ఆత్మజ్ఞానాన్ని విధిగా సమ సమీకరించుకోవాలి, సంపాదించుకోవాలి. ధ్యాన భాగ్యం లేనిదే, ఆత్మజ్ఞాన సౌభాగ్యం లేనిదే ధర్మయుత ప్రభుత్వం అన్నది, భాగ్యయుత ప్రభుత్వం అన్నది అసంభవం. మనమందరం కలిసి ఆత్మజ్ఞాన ప్రభుత్వం కోసం కృషి చేద్దాం. సోక్రటీస్ కన్న కలలను సార్థకం చేద్దాం. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా రాజగురువుగా వర్తమాన కాలంలో మిగిలిన రాజకీయ పార్టీలకు సద్ధర్మ దిశానిర్దేశం గావిస్తుంది, స్ఫూర్తిని ఇస్తుంది, ఆధ్యాత్మిక పాఠాలను నేర్పిస్తుంది. నూతన రాజకీయ సృష్టికి నాంది పలుకుదాం. ప్రభుత్వాన్ని, ప్రజలను ఆత్మజ్ఞాన యువతులుగా చేద్దాం. ప్రపంచవ్యాప్తంగా సత్యయుగాన్ని స్థాపిద్దాం. భాగం డెబ్బై మూడు. పండితా సమదర్శినః. పండితా సమదర్శినః ధ్యాన విజయులైన వారు ప్రపంచంలో ఎలా విహరిస్తారు? ఏ విధంగా అంటే అద్భుతమైన సమదర్శనంతో సంచరిస్తారు, సమదర్శనంలో విహరిస్తారు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గనిహస్తిని సుని చైవ శృపాకే చ పండితా సందర్శి సందర్శినః. అంటే ఒక బ్రాహ్మణుడు అంటే ఒక బ్రహ్మజ్ఞాని, అందులోనూ విద్యా వినయ సంపన్నుడైన వాడు ప్రపంచంలో అన్ని రకాల మనుష్యులను సమభావంతో చూస్తారు. వారు ఎంతటి సాధువులైనా, ఎంతటి క్రూరులైనా, ఎంతటి జ్ఞానులైనా, ఎంతటి మూర్ఖులైనా. పై శ్లోకంలో హస్తిని, గోవు అన్న పదాలు సాధుత్వానికి, జ్ఞానత్వానికి ప్రతీకలు. అట్లాగే సుని, శృపాకి అన్న పదాలు అల్పత్వానికి, మృగత్వానికి ప్రతీకలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లు పూర్ణ ధ్యాన విజయులు, సంపూర్ణ జ్ఞాన సంపన్నులు. కనుకనే వారందరూ సర్వత్రా సమదర్శనంతో సంచరించేవారు, సర్వవేళల్లో సమదర్శనంలో విహరించేవారు. ప్రతి మనిషి యొక్క అంతిమ ధ్యేయం సమదర్శిత్వాన్ని సాధించడం అన్న సందేశాన్ని మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు అందించాడు. ఈ సనాతన సందేశాన్ని సనూతనంగా మనం మన వంతుగా అందరికీ ఇద్దాం. భాగం డెబ్బై నాలుగు. ఆనాపానసతి. మనిషి తనను తాను మరిచిపోయాడు. మనిషి తనను తాను పోగొట్టుకున్నాడు. మనిషి తనను తాను శూన్యమైపోయాడు. ఫలితం పర్యవసానం, ఫలితం దుఃఖం, పర్యవసానం అర్ధరహితమైన జీవితం. ఇది సగటు మానవుని రీతి తీరు ప్రపంచమంతటా. ఇదే తీరు ప్రతి జిల్లాలోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి కుటుంబంలోనూ.
ఇలాగే అన్ని ప్రాంతాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ. అయితే ఇప్పుడు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వచ్చాయి. ఆంధ్ర రాష్ట్రం అంతటా వచ్చాయి. ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ వెలుస్తున్నాయి. ఇప్పుడు ఎవరిని వారు గుర్తు తెచ్చుకోవచ్చు, ఎవరికి వారు స్వస్థతను రాబట్టుకోవచ్చు. ఎలా అంటే ఆనాపానసతి ద్వారా. అంతే అంతే అంతే. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ యొక్క ధ్యానుల మూల ఆధ్యాత్మిక సిద్ధాంతం ఆనాపానసతి ధ్యాన అభ్యాసం. ప్రజలందరినీ ధ్యానులుగా, యోగులుగా, ఋషులుగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకున్నాయి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్. ఆనాపానసతి ధ్యానాభ్యాసం చేయండి, అందరి చేత చేయించండి. ధ్యాన జ్ఞాన ప్రచార యజ్ఞాలలో భాగస్వాములు కండి. ధ్యాన భాగ్యాన్ని పొందండి. ఆత్మ సామ్రాజ్యాన్ని ఏలండి. వాయుపుత్రులు కండి, రామమిత్రులు కండి. భాగం డెబ్బై ఐదు నిర్ణయాలు. ఎవరి దగ్గరకు వెళ్ళినా ఒకటే జవాబు, రేపు చూద్దాం, రేపు చేద్దాం. అది ఎంతోసేపు ఆలోచించి అప్పుడు ఇచ్చే జవాబు. అధముల బ్రతుకులు ఎప్పుడూ అంతే. రేపు అనేవాడు అధముడు, ఇవాళ అనేవాడు మధ్యముడు, ఇప్పుడు అనేవాడు ఉత్తముడు. రేపు చూద్దాం అని చెప్పడానికి ఆలోచించక్కర్లేదు, ఇప్పుడు ఎలా చేద్దాం అని తెలుసుకోవడానికే ఆలోచించాలి. మనిషి అంటేనే నిర్ణయాలు. నిర్ణయాలు తీసుకొని మనిషి ఒక యంత్రం మాత్రమే. నిర్ణయాలు ఎప్పుడూ వర్తమానంలోనే తీసుకోబడతాయి. నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచించాలి. ఆలోచించడానికి ఇష్టపడని వాడే రేపు అంటాడు. తన ప్రగతి మీద తనకు ఇష్టం లేనివాడే రేపు అంటాడు. నిర్ణయాలను ఎప్పటికప్పుడు వాయిదా వేయడాన్ని తమోగుణం అంటాం. సరి అయిన ఆలోచన లేకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడాన్ని రజోగుణం అంటాం. సశాస్త్రీయంగా ఆలోచిస్తూ నిర్ణయాలను సావధానంగా తీసుకోవడాన్ని సత్వగుణం అంటాం. సద్ధర్మ నిర్ణయాలు తీసుకుని జీవితంలో ఇక ఏ మాత్రం చింతించని వాడిని నిర్గుణుడు అంటాం. మనిషి తనని తాను తెలుసుకోవడం అంటే తన నిర్ణయాల తీరును గ్రహించటం. తమోగుణిగా గాని ఉంటే వెంటనే రజోగుణిగా మారాలి. రజోగుణిగా గాని ఉంటే వెంటనే సాత్వికుడిగా మారాలి. ఆ తర్వాత నిర్గుణుడిగా పరిణతి చెందాలి. ఎప్పటికప్పుడు నిర్ణయాలు ఖచ్చితంగా శాస్త్రీయంగా ఉండాలి.